ఇప్పుడు నేను ఇండోనేషియా బాలీలో Dedamuda రిసార్ట్లో ఉన్నానండి. We have taken 2 villas అనమాట, 2 బిల్డింగ్లు తీసుకున్నాం అక్కడ. నా పక్కన మీకు వాటర్ ఫాల్స్ సౌండ్స్ వినబడుతూ ఉండి ఉంటాయి. ఇప్పుడు మేమంతా ఒక నేచర్లో ఉన్నాం, ఎక్స్ట్రాడినరీ నేచర్లో ఉన్నాం. నేచర్ వెనకాల చూడండి, మీకు స్విమ్మింగ్ పూల్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే NatureWalk చేయాలి, మంచి మ్యూజిక్ వినాలి, మంచి మాటలు వినాలి, డిస్కోర్సెస్ అంటాం, మంచి మాటలు వినాలి, మంచి ఆలోచనలు తెచ్చుకోవాలి. ఇట్లన్నిటి వల్ల MentalHealth చాలా బాగా, not only mental health, family health, quality of life అన్నీ పెరుగుతాయి. మీకు ఉన్న పరిస్థితిలో ఎంత వీలైతే అంత నేచర్కి దగ్గరగా ఉండండి. నేను చాలా వీడియోలు చేశాను దీనికి. ఇది నేచర్కి దగ్గరగా ఉండడం అంత స్పిరిచువాలిటీ మరొకటి లేదండి. ఓ విపరీతమైన మత గ్రంథాలు, పూజలు, ప్రేయర్స్, ఇంకా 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 చేస్తే వచ్చే స్పిరిచువాలిటీ, లేదనుకుంటే రిలీజియస్ కాన్సెప్ట్ మీద ఉన్న స్పిరిచువాలిటీ మీరు ఎంజాయ్ చేసుకోండి నచ్చిన వాళ్ళు. నేనేం చెప్తున్నానంటే ఇది సైంటిఫిక్ బిహేవియరల్ సైన్స్ సంబంధించింది. అది చాలా రీసెర్చ్లు చేశారనమాట. హార్ట్ అటాక్లు కానీ, డిప్రెషన్ కానీ, యాంగ్జైటీ కానీ, స్ట్రెస్ కానీ, రకరకాల పెద్ద పెద్ద శారీరక మానసిక జబ్బులు రాకుండా కాపాడేది. ఒకవేళ వచ్చినా త్వరగా ఈ nature heals you, nature cures you. అద్భుతమైన మైండ్ మీద ప్రభావాన్ని చూపిస్తుందన్నమాట. చూడండి, చల్లటి గాలి, ప్రజెంట్ వాతావరణంలో ఉన్నాను నేను. అంటే మీకు ఇక్కడ నా రిసార్ట్లో ఉన్నాను కాబట్టి నా ఐటమ్స్ కనపడుతున్నాయి. ఇప్పుడు నేను కింద నడుచుకుంటూ వెళ్ళానంటే మొత్తం అన్నీ కూడా అద్భుతమైన ఫౌంటైన్స్ ఉంటాయి, అద్భుతమైన చెట్లు ఉంటాయి, అద్భుతమైన గార్డెన్స్ ఉంటాయి. మాకు చిన్న చిన్న రెండు ఇంట్లో స్విమ్మింగ్ పూల్స్ కూడా ఉన్నాయి. పెద్ద స్విమ్మింగ్ పూల్ మీ వెనకాల కనిపిస్తున్నది. పొద్దున ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్లో నేను స్విమ్ చేసి వచ్చేసాను. NatureWalk చేయండి. మీ ఇంట్లో మీరు అక్కడే ఉండొద్దు, మీ పక్కన ఒక పార్క్ ఉండొచ్చు, లేదనుకుంటే మీ ఇంట్లో మొక్కలు ఉండొచ్చు, లేదనుకుంటే ఎక్కడ వీలైతే అక్కడ, ఎంత వీలైతే అంత, వీలు కానప్పుడు వీలు చూసుకుని ఆ పని చేయండి. నేచర్కి దగ్గరగా ఉండండి. వృక్షో రక్షిత రక్షత, వృక్షాలను రక్షిస్తే అవి మనల్ని రక్షిస్తాయి. ఎలా రక్షిస్తాయి చూద్దాం. ఒక మొక్క అంటే మొక్కకి వేళ్ళు కింద ఉంటాయి, మొక్కకి వేళ్ళు కింద ఉంటాయి. మనకి ముక్కు అంటే మొక్క యొక్క వేళ్ళు, ముక్కు మొక్క. ఈ ముక్కు నుంచి ఆక్సిజన్ ఎలా తీసుకుని లంగ పంపుతాం. ఈ లంగ అంటే చెట్టు అనమాట. కింద వేళ్ళు ఉంటాయి, పైకి చెట్టు వస్తుంది, చెట్టు నుంచి ఆక్సిజన్ మనకు వస్తుంది, ముక్కు ఆక్సిజన్ తీసుకుంటుంది, చెట్టుకి వెళ్తుంది. ఈ చెట్టు నుంచి మళ్ళీ తిరిగి కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది, చెట్టు తీసుకుంటుంది. ఇదనమాట ఒకరి మీద ఒకరు ఎకలాజికల్ బ్యాలెన్స్, ఇంటర్ డిపెండెన్స్. సో నేచర్లో ఆక్సిజన్ ఎక్కువ ఉంటుంది, మనకు కావాల్సింది ఆక్సిజన్. ఆక్సిజన్ లేకపోతే నీ జీవితమే లేదు. భూమి మీద ఎందుకు జాతి ఉంది అంటే ఆక్సిజన్ కారణంగానే జీవం ఉంది, నీరు కారణంగానే జీవం ఉంది. నీరులో 2 హైడ్రోజన్ ఒక ఆక్సిజన్ ఉంటుంది. సో ఆశ అనేది కూడా హోప్ is oxygen అంటాను నేను ఎప్పుడు కూడా. Hope is an oxygen. నీకు హోప్ ఆశ ఉంది అంటే అది ఆక్సిజన్ తోటి సమానం. నేచర్ దగ్గరలో ఉండడం అంటే ఆక్సిజన్ ఫ్యాక్టరీల మధ్య ఉన్నామని అర్థం. నేను ఒక గేటెడ్ కమ్యూనిటీలో తీసుకున్నాను, మొత్తం చెట్ల మధ్య ఉన్న ఇల్లు తీసుకున్నాను నేను. రోజున పొద్దున్న గంట 10 నిమిషాలు, గంట 5 నిమిషాల పాటు చెట్టు మధ్య వాకింగ్ చేస్తుంటాను. మంచి మ్యూజిక్ వినండి. అంటే మంచి మ్యూజిక్ అంటే రోజు వినే హిందీ సాంగ్స్, తెలుగు సాంగ్స్ అని కాదు నా ఉద్దేశం. స్మూత్గా ఉండాలి, సూత్నింగ్గా ఉండాలి. వీలైతే మీకు నచ్చితే religious songs or your spiritual songs కూడా పెట్టుకోవచ్చు, కానీ లో లెవెల్లో ఉండాలి, రెచ్చగొట్టేటట్టు ఉండకూడదు, విపరీతమైన వైపరీత్యం క్రియేట్ చేసేటట్టు ఉండదు. నేనైతే ఎక్కువ ఫ్యూజన్ వింటూ ఉంటాను. అంటే కర్ణాటక వెస్టర్న్ కలిపి కానీ, హిందుస్థానీ కర్ణాటక మిక్స్డ్ కానీ, ఫోక్ ఇది మిక్స్డ్ కానీ, డిఫరెంట్ ట్యూన్స్ వింటాను అనమాట. నేను ఎక్కువగా ప్రాక్టికల్గా నేను డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్ చేయడం ఇష్టం. అంచేత ఏంటంటే నేను 3:30 4కి తెల్లవారుజామున లేచినప్పటి నుంచి నేను ఏదో ఒకటి మ్యూజిక్ వింటూనే వర్క్ చేసుకుంటాను. I love early morning awakening. ఎవరైతే 6:30కి ముందు లేస్తారో, 6:30కి 4కి మధ్యలో వస్తారో వాళ్ళని బ్రెయిన్ నుంచి మంచి కెమికల్స్ వస్తాయి, అప్పుడే కార్టిజాల్స్ రిలీజ్ అవుతాయి, అప్పుడు బాగా పనిచేయడానికి తగినట్టుగా మీకు ఎనర్జీ వస్తుంది, వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉంటారు, నవ యవ్వనంతో ఉండగలుగుతారు. రెండోది ఏంటంటే నేచర్ దగ్గర ఉండడం వల్ల 4 ప్రధానమైన కెమికల్స్ ఉంటాయి. నేచర్ని లవ్ చేస్తే ఆక్సిడేషన్ రిలీజ్ అవుతుంది, నేచర్లో వాకింగ్ చేస్తే డోపమైన్ సెరోటోనిన్ రిలీజ్ అవుతుంది, నేచర్ని ఫీల్ అవుతూ ఉంటే ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. ఈ 4 పెయిన్ కిల్లర్ వల్ల డిప్రెషన్, యాంగ్జైటీ రాదు. బాగా ఏదో ఒకటి చేయాలనే డోపమైన్ వల్ల ఏంటంటే ఏదో ఒకటి చేయాలనే ఫీలింగ్ వస్తుంది, సెరోటోనిన్ వల్ల ఏంటంటే యాంటీ డిప్రెసెంట్ అది, ఎండార్ఫిన్స్ వల్ల ఏంటంటే ఆడుతూ పాడుతూ నిన్న చాలా చాలా కిలోమీటర్లు అప్పెక్కి దిగాను, అప్పెక్కి దిగాను, అప్పెక్కి దిగాను. నేనేమో అలసిపోలేదండి. ఆల్రెడీ మా పిల్లలు అప్పుడే అలసిపోయారు. ఎందుకంటే రెగ్యులర్గా నాకు నేచర్ తోటి లింక్ ఉంటుంది. సమాజంతో భావాలు ఉన్నప్పుడు నేచర్ తోటి లింక్ కావాలి. మీరు దేవుడి నెంబర్ అనుకోండి, it's a connection between you and God is a nature connectivity. A connectivity between two cell phone is a పైన సెల్ టవర్స్ లాగా. ఇక్కడ కూడా అంతే. నేచర్ అనేది, ప్రకృతి అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆక్సిజన్ ఎక్కువ దొరుకుతుంది, డోపమైన్ సెరోటోనిన్ రిలీజ్ బాగా అవుతాయి, డిప్రెషన్ త్వరగా దొరుకుతుంది, యాంగ్జైటీ త్వరగా దొరుకుతుంది, స్ట్రెస్ రిలీవ్ అవుతుందండి. అనుభూతులు పెంచుకుంటూ ఫీల్ అవుతూ వాకింగ్ చేసిన వాళ్ళు ఇంకా ఇంపార్టెంట్. అలాగే మంచి మ్యూజిక్ వినండి, డాన్స్ వస్తే డాన్స్ చేయండి, ఏ డాన్స్ రాకపోయినా 4 గంతులు వేయండి. నేను ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఏదైనా మ్యూజిక్ ఉంటే వింటాను, ఆ వీడియోలు కూడా ఉంటాయి. అయితే నాకు వందల వందల వీడియోలు ఉండడం వల్ల ఏది ముందు పెట్టాలి ఏది తర్వాత పెట్టాలి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంటాను. What it may be, You can dance, రూమ్లో కూర్చొని డ్యాన్స్ చేయొచ్చు, బాత్రూంలో కూడా డ్యాన్స్ చేయొచ్చు. You can sing, మీరు పాడండి, బ్రెయిన్ నుంచి వేవ్స్ వస్తాయి మీకు. You can hear, మంచి శబ్దాలు వినండి. చుట్టూ కూకు పక్షులు రావాలనిపిస్తున్నాయి అయితే నేను వాయిస్ ఫిల్టరేషన్ పెట్టడం వల్ల ఏంటంటే మీకు అది వినకూడవచ్చు. ఇప్పుడు నాకు చుట్టూ పక్షులు వినిపిస్తున్నాయి, వాటర్ ఫాల్స్ శబ్దాలు వినిపిస్తున్నాయండి. ప్రతి ఒక్క రిసార్ట్కి, ప్రతి ఒక్క విల్లాకి వాటర్ ఫాల్స్ వస్తూ ఉంటాయి, ఫౌంటైన్స్ వస్తూ ఉంటాయి, మంచి శబ్దాలు ఉంటాయి. సో మంచి మాటలు వినండి, మంచి ఆలోచనలు పెంపొందించుకోండి, మంచి పనులు చేయండి, మంచిని పెంచండి. మీకు గురుజారు గారు చెప్పింది ఎప్పుడు చెప్తుంటాను, సొంత లాభం కొంత మనకి పొరుగు వాడికి సేవ చేయాలి. సొంత లాభం అంటే నువ్వు ఎంతో కొంత లిటిల్ బిట్ సెల్ఫిష్గా ఉండు, బట్ వీలైనంత వరకు సొంత లాభంలో ఒక కొంచెం సాక్రిఫైస్ చేసి ఆ లాభాన్ని ఎదురు వాళ్ళకి పంచబోయ్. నాదేంటంటే 10% మాత్రమే నా ఇన్కమ్ తోటి నేను వాడుకుంటూ ఉంటాను. సుమారు 70 to 80% income I will empower to society అనమాట. సమాజానికి ఉపయోగపడడానికి, చారిటీస్కి, ఎడ్యుకేషన్ ఎంపవర్మెంట్కి, చాలా కష్టాల్లో ఉన్న వాళ్ళు చదివించడానికి, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి ఉపయోగిస్తూ ఉంటాను. అంచేత నేను ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటాను. నాకు డబ్బుతోటి పని లేదు. నాకు ఎప్పుడు నచ్చితే అప్పుడు పేషెంట్ టేకేర్ చేస్తాను. వాళ్ళు నాకు ఫీజు ఇస్తారు. ఫీజు ఇచ్చిందంటే కొంచెం అమౌంట్ నేను తీసుకుంటాను, మిగతా అమౌంట్ సమాజానికి ఖర్చు పెడతాను. చాలా హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఆల్ట్రిస్టిక్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనమాట. అంటే ప్రతి మొక్క మన నుంచి ఆశించి మనకు ఆక్సిజన్ ఇవ్వడం లేదు, ప్రతి మొక్క మనకు ఆశించి గ్రీనరీ ఇవ్వడం లేదు, ప్రతి మొక్క మన నుంచి ఆశించి ఏదో చేయడం లేదు. ఆశించకుండా అన్కండిషనల్గా నువ్వు ఉండగలిగితే నీకు తెలియకుండా బ్రెయిన్లో ఏమవుతుందంటే, మదర్ తెరిసా అంత ఆనందంగా ఉండడం కారణం ఏంటంటే ఆ గుణం. ఆల్ట్రిజం అంటే పరోపకారం అని అర్థం. సైకాలజీలో ఆల్ట్రిజం అంటే అది. Help ever hurt never అంటే అదే అర్థం. ఎదురోళ్ళని ఇబ్బంది పెట్టకుండా నీకు నచ్చినంత చేసుకుంటే వెళ్ళు. అప్పుడు నువ్వు పుట్టింది ఈ భూమి మీద ఒక 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు ఒక వీసా ఉంది అంతే. ఆ వీసా ఎక్స్పైర్ కాకముందే ఎవ్రీ డేని లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోవు. ఎంత వీలైతే అంత చేసుకుంటావు, ఎంత వీలైతే అంత డెవలప్, ఎంత వీలైతే అంత లైఫ్లో ముందుకెళ్ళు. వాళ్ళతోటి వీళ్ళతోటి కంపేర్ చేయొద్దు, నీతోటి నీకే పోటీ, నీకెవరు సాటి లేరు. You are the unique. ప్రపంచంలో నీలాంటి నువ్వే ఉంటావు. నిన్ను నువ్వు నమ్ము, నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నీ పొగుడుకో, భలే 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 అనుకో, I love my self అనుకో. This is Krantikar, I love myself. This is Lakshmi, I love myself. ఏ పేరంటే ఆ పేరు అనేసుకోండి, మీకు మీరు అనుకో. This is Rama, I love myself. This is Suresh, I love myself. This is Dikshita, I love myself. ఎవరికి వాళ్ళు ప్రేమించుకోండి. ప్రకృతిని ప్రేమించండి, కుటుంబ సభ్యులు ప్రేమించండి. ద్వేషించొద్దు, రంధ్రాన్వేషణ చేయొద్దు. ప్రతి ఒక్కరు కూడా అత్తగారిని ద్వేషిస్తూ, ఆడపడుచుని ద్వేషిస్తూ, మొగుడిని ద్వేషిస్తూ, పిల్లని ద్వేషిస్తూ, పక్క నుంచి ద్వేషిస్తూ, ఎదురింటిని ద్వేషిస్తూ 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 రంధ్రాన్వేషణ చేస్తే బాడీలో దరిద్రం పెరిగిపోతుందండి.
టాక్సిన్స్ పెరిగిపోతాయి. You become a toxic person. నీతోటి ఎవరున్నా సరే వాళ్ళు నెగిటివ్గా మారిపోతారు. నువ్వు నెగిటివ్ ఉన్న వాళ్ళతో కలవకు, నెగిటివ్ ఉన్న వాళ్ళతో మాట్లాడుకు. నెగిటివ్ ఉన్న వాళ్ళకి avoid negative people, avoid negative things, avoid negative places, avoid negative things, avoid negative places, avoid negative persons. ఈ మూడు పెట్టుకో. దేనికి దగ్గరకు ఉండాలి? ప్రకృతి దగ్గర ఉండు, మ్యూజిక్ దగ్గరకు ఉండు, మంచి మనుషుల దగ్గరకు ఉండు, మంచితనానికి దగ్గర ఉండు, మంచి పనులు చేయి, నీ కెరీర్ మీద కాన్సన్ట్రేట్ చేయి, ఫలితం కోసం ఆలోచించవచ్చు. చేసుకుంటూ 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 పో. ఈ ప్రకృతిని కనెక్ట్ అయిపోతుంది, ప్రకృతి నీకు హెల్ప్ చేస్తుంది, ప్రకృతి నిన్ను పైకి తీసుకెళ్ళిపోతుంది. పై ప్రపంచంలోకి మరో ప్రపంచం, మరో ప్రపంచం వస్తున్నాయి వస్తున్నాయి, జగన్నాథ చక్రాల మీ జీవితం వెళ్ళిపోతుంది. అది ఎవ్రీడే ఆనందంగా సంతోషంగా ఉండడమే జీవితం. అలా ఉండాలంటే నేచర్లో ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి. ఈ సృష్టిలో నువ్వు ఒక వ్యక్తివి, నువ్వు ఒక్కడు ఉండలేవు, ఇంకొక దాంతో నీకు కనెక్షన్ కావాలి. ప్రేమ, ఆత్మీయత, అనురాగం, ప్రశాంతత కావాలి. ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉండాలి. Interdependence. You are not independent, you are not at all independent, you are interdependent. We అనే భావాన్ని పెంచుకోండి. We not I. I ఇది పొగరబోతుంది, ఇది వద్దు మనకి, ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. వి మొగుళ్ళలో లోపాలు ఉన్నాయి యాక్సెప్ట్ చేయండి, అత్తగారి లోపాలను యాక్సెప్ట్ చేయండి, మాంగారి లోపాలను యాక్సెప్ట్ చేయండి, పిల్లల లోపాలను యాక్సెప్ట్ చేయండి, ఆడపడుచుల లోపాలను యాక్సెప్ట్ చేయండి, సమాజంలో లోపాలను యాక్సెప్ట్ చేయండి. ఫస్ట్ యాక్సెప్ట్ చేయడం నేర్చుకోండి. ప్రకృతిలో చూడండి భిన్నమైన ఉంటాయి, అన్నీ ఒకేలా ఉండవు, అది యాక్సెప్ట్ చేయాలి. యూనిటీ అండ్ డైవర్సిటీ అంటాం, అందు గురించే అన్నీ యాక్సెప్ట్ చేయండి. ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి, ఎవరి ఆనందాలు వాళ్ళవి, ఎవరి యాటిట్యూడ్ వాళ్ళది. బట్ నువ్వు మాత్రం రియాక్ట్ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వు, రియాక్ట్ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వు. జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళాలి. ఎక్కువ ఆనందంగా, ఎక్కువ సంతోషంగా, ఎక్కువ ఆరోగ్యంగా, ఎక్కువ ఉన్న ఎన్ని కష్టాలను సరే తట్టుకునే శక్తి నీకు రావాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందుగా మీ డా.క్రాంతికార్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. I am signing off from Bali, Des Muda Velas. Namaste.